మన సనాతన ధర్మంలో ఎవరైనా ఒక మహత్కార్యం చేపట్టినప్పుడు మొదటగా విఘ్నాధిపతిని ప్రార్థించడం, అలాగే ఆ పని విజయవంతంగా నెరవేరినప్పుడు హనుమంతుడిని పూజించడం చేస్తారు. అలా ఆది మరియు అంతాలకు ప్రతీకగా భావించే శ్రీ మహాగణాధిపతి మరియు ఆంజనేయ స్వామివార్ల దైవశక్తులు ఒక రూపంలో ఏకం అయితే ఎలా ఉంటుంది? నిజంగా అటువంటి సమ్మిళిత స్వరూపం ఎక్కడైనా ఉన్నదా? ఒకవేళ ఉంటే ఆ రూపానికి ఉన్న విశిష్టత ఏమిటి? పదండి, ఇప్పుడు ఆ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో ఫ్రెండ్స్, srigiri nilayam నికి స్వాగతం, సుస్వాగతం. తమిళనాడు రాష్ట్రంలోని చెన్నై మహానగరంలో అడయార్ ప్రాంతంలో మధ్య కైలాష్ అనే ఒక ఆలయం iit madras క్యాంపస్కి దగ్గరలో ఉంటుంది. ఈ ఆలయం ఓఎంఆర్ అని పిలువబడే ఓల్డ్ మహాబలిపురం రోడ్డుకి ముఖద్వారం వద్ద, అలాగే కస్తూర్బా నగర్ మెట్రో స్టేషన్కి ఎదురుగా ఉంటుంది. అటు ఉత్తర కైలాసంగా పేరొందిన కాశీకి, ఇటు దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి చెందిన రామేశ్వరానికి మధ్యలో నెలకొని ఉండడం వల్ల ఈ క్షేత్రానికి మధ్య కైలాష్ అని పేరు పెట్టారు. నడిచే దైవం లేదా maha periyava అని పిలువబడే కంచి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి వారి ఆశీస్సులతో పంతొమ్మిది వందల డెబ్బై దశకాల్లో కొంతమంది వ్యక్తులచే ఈ ఆలయం నిర్మించబడింది. ఎవరైనా భక్తులు పితృకార్యం లేదా పిండ ప్రదాన కార్యక్రమం గుళ్ళో చేసుకోవడానికి వీలుగా ఉండేలా విశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. తూర్పు ముఖంగా నెలకొన్న ఈ ఆలయంలో ప్రధాన దైవం శ్రీ ఆనంద వినాయక స్వామి. అలాగే వినాయక చవితి రోజున ఇక్కడ సూర్యకిరణాలు శ్రీ ఆనంద వినాయక స్వామి వారిని నేరుగా తాకడం అనేది చాలా విశేషంగా భావిస్తారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇంతవరకు మరే క్షేత్రంలోనూ కనిపించని ఒక విలక్షణ దైవాన్ని ఇక్కడ మాత్రమే దర్శించవచ్చు. కుడి పక్కన వినాయకుడు, ఎడం పక్కన హనుమంతుడు కలిసి ఉన్న ఆ దైవ స్వరూపమే శ్రీ ఆద్యాంత ప్రభు. గణపతి పరమశివుడికి తనయుడు, ఆంజనేయ స్వామి మహావిష్ణు అవతారమైన రాముడికి నమ్మిన బంటు కావడంతో శ్రీ ఆద్యాంత ప్రభు స్వామిని ఆరాధిస్తే సాక్షాత్తు హరిహర స్వరూపాన్ని కొలిచిన ఫలితం వస్తుందని భక్తులు భావిస్తారు. అలాగే గణపతికి మరియు ఆంజనేయ స్వామికి శని భగవాన్ పీడ లేదు. అందువల్ల ఆద్యాంత ప్రభు స్వామిని ఆరాధించిన భక్తులకు కూడా శని ప్రభావం ఉండదని చెబుతారు. ఇక వినాయకుడికి ఇష్టమైన జిల్లేడు పూలు, అలాగే ఆంజనేయ స్వామికి ఇష్టమైన తులసి ఆకులు కలిపి కట్టిన మాలను శ్రీ ఆద్యాంత ప్రభు స్వామికి భక్తులు ఎంతో ఇష్టంగా సమర్పించుకుంటారు. ఆగమ శాస్త్రంలో శ్రీ ఆద్యాంత ప్రభు గురించి ఎక్కడా ప్రస్తావన చేసినట్లు కానరాదు. అయినప్పటికీ అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని కొలుచుకుంటారు.
ఈ మధ్య కైలాష్ క్షేత్రంలోనే సూర్య భగవాన్, వేణుగోపాల స్వామి పెరుమాల్, సుబ్రహ్మణ్య స్వామి, దుర్గాదేవి, స్వర్ణ భైరవర్, శుకబ్రహ్మ, మార్కండేయ మహర్షి, నవగ్రహాలు మరియు ఇతరత్ర పరివార దేవతలకు కూడా వేర్వేరు మందిరాలు ఉన్నాయి. సరిగమ పదనిస రాగాల్లో మోగేటట్లుగా ఎనిమిది గంటలను ఈ ఆలయంలో ఏర్పాటు చేయడం అనేది మరో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఇవండి మధ్య కైలాష్ క్షేత్రం మరియు అందులో విలక్షణ స్వరూపంలో దర్శనమిచ్చే శ్రీ ఆద్యాంత ప్రభు స్వామివారికి సంబంధించిన విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.